Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నాకైతే meesho నుంచి రెండు పార్సల్స్ వచ్చాయి. అవేంటో మీకు కూడా చూపిద్దామనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు పార్సల్స్ అయితే ఎక్స్క్లూజివ్లీ ఫర్ మెన్ అండి. మేమైతే మా ఫాదర్ కోసం తీసుకున్నాం ఇవి. ఫస్ట్ పార్సల్ అయితే లుంగీలండి. అవి పంచలు అంటారు కదండి అవి. ఇందులో మొత్తం నాలుగు పంచలు వస్తాయన్నమాట. సెట్ మొత్తం ఇవి ప్యూర్ కాటన్వి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆఫ్టర్ వాష్ కూడా బాగుందండి. మంచి బడ్జెట్లోనే మనకు నాలుగు వచ్చేస్తాయి అన్నమాట. నాలుగు పంచలకు కలిపి ఫోర్ థర్టీ లోపే అయ్యిందండి. ఆన్లైన్ పేమెంట్ చేసాం కాబట్టి ఇంకా తక్కువ పడింది మాకైతే. సిఓడి అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. మంచి బడ్జెట్లో మంచి క్వాలిటీ కూడా ఉందన్నమాట. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనకి పంచెల కలర్స్ కూడా సేమ్ కలర్ అయితే లేవండి, మంచి డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయన్నమాట. సేమ్ వస్తాయి అనే ఫీలింగ్ లేకుండా కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి bunions అండి, cut banions. అవి కూడా మొత్తం నాలుగు ఉంటాయి ఇందులో. అవి కూడా మంచి బడ్జెట్లోనే వచ్చేసాయి. ఈచ్ కలిపి each one seventy five to eighty around అలా పడిందండి, అంతే. టూ ఎయిటీ టూ నైంటీ లోపే పడుతుంది. ఇంకా ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువ పడుతుంది. మనకి bunions అయితే డిఫరెంట్ కలర్స్ అండి. Navy blue colour, black colour, ash colour, white colour ఒకటి. అన్నీ వైటే ఉంటాయి అని లేకుండా డిఫరెంట్ కలర్స్ వస్తాయన్నమాట. మన కలర్స్ కూడా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. క్వాలిటీ కూడా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా ఇది కూడా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.